Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము యాభై ఒకటవ కీర్తన తొమ్మిది పది వచనాలు. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నింటినీ తుడచివేయుము. దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగ చేయుము. నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపములకు దేవుడు విముఖుడుగానే ఎప్పుడూ ఉంటారు. మరి మీ జీవితాలలో కూడా పాపములకు విముఖులుగా ఉండాలి. ఆయన నీ దోషములన్నింటినీ కూడా తుడిచివేసినటువంటి దేవుడు. ఆయన దోషములను మరలా జ్ఞాపకము చేసుకొనరు. మరి మీరు కూడా దోషములు తిరిగి చెయ్యకుండా జాగ్రత్తగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వీటన్నిటికీ మెయిన్ కారణం ఏంటంటే శుద్ధమైన హృదయము కలిగి ఉండాలి. ప్రభువారిస్తున్నటువంటి వాగ్దానము భక్తులు అడుగుచూ ఉన్నారు. పడిపోయినప్పుడు, పాపము చేసినప్పుడు, దోషము చేసినప్పుడు, అది వారికి దోషమని వారి మనస్సాక్షి తెలియపరిచినప్పుడు, దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథము, దేవుని యొక్క లేఖనాలు తెలియపరిచినప్పుడు వారు ప్రభు దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి శుద్ధ హృదయాన్ని కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నారు. ఎందుకు అనంటే ఆయన మాత్రమే శుద్ధమైన హృదయాన్ని కలుగు చేయగల దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్న వాగ్దానము, మీకు శుద్ధ హృదయాన్ని నేను కలుగు చేస్తాను, మీ దోషములన్నింటినీ తుడిచివేసి ఉన్నాను. గడిచిన సంవత్సరములో ఏ దోషములు అపరాధములు చేసి ఉన్నారో వాటన్నిటిని తుడిచివేశాను. ఈ మరలా నూతన సంవత్సరములో అయినా మీరు శుద్ధ హృదయము కలిగి జాగ్రత్తగా, పరిశుద్ధంగా, పవిత్రముగా పాపములకు విముఖులుగా ఉండండి అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే చివరిగా అంటున్నటువంటి వాగ్దానము చూడండి ఆ మాటను. ప్రియ దేవుని బిడ్డలారా, స్థిరమైన మనస్సు.
ఉందా ప్రియ దేవుని బిడ్డ? నాలుగు రోజులు వాళ్ళతో సహవాసం, నాలుగు రోజులు వీరితో సహవాసం, నాలుగు రోజులు వారితో చాటింగ్, వీరితో చాటింగ్, వీరితో మాటలు, వారితో మాటలు, తర్వాత మార్చివేయడం. ఇటువంటి అస్థిరమైన మనసుందా? కొన్ని రోజులు ఏ ఉద్యోగం, కొన్ని రోజులు ఆ ఉద్యోగం, కొన్ని రోజులు ఏమి చేయలేకపోవడం, అలాగే ఉండిపోవడం, రోజుకి నెలకు ఒక రకమైనటువంటి అస్థిరమైనటువంటి మనస్సును నీవు కలిగి ఉంటే దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుని యొక్క భక్తులు అడుగుతూ ఉన్నారు, స్థిరమైన మనసును పుట్టించండి అయ్యా, నూతనముగా పుట్టించండి ప్రభువా. స్థిరమైన మనసును అడుగుతూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన రాజులకి దయచేసాడు, ఆయన బిడ్డలకు దయచేశాడు స్థిరమైన మనస్సును. అంతరంగములో స్థిరమైన మనసును దయచేశాడు ఆయన. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ప్రియ దేవుని బిడ్డ, ఒక స్థిరమైనటువంటి మనస్సును నీవు కలిగి ఉండు. అది చనిపోయేంత వరకు అలాగే ఉండాలి ప్రియ దేవుని బిడ్డ. నీవు అలాగే స్నేహితులైనా సరే, ఏ విషయంలోనైనా సరే ఒక స్థిరమైన మనస్సును నీవు కలిగి ఉండాలి. లేకపోతే నీ జీవితం అస్థిరమే, ఎందుకు పనికిరాదు ప్రియ దేవుని బిడ్డ. జ్ఞాపకం చేసుకో. అనేక మంది మోసం చేయొచ్చు, అనేక మంది నీ నుండి వెడిలిపోవచ్చు, ఎందుకంటే నీకు స్థిరమైన మనస్సు లేదు కాబట్టి, స్థిరమైన మాట నీకు లేదు కాబట్టి, స్థిరమైనటువంటి నెరవేర్పు నీలో లేదు కాబట్టి ఎవరు కూడా నీతో సహవాసం చేయలేరు, ఎందుకంటే నీలో అటువంటిది లేదు కాబట్టి. సో ప్రియ దేవుని బిడ్డ, ప్రభు వారిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఇదిగో నీకు నీ అంతరంగములో స్థిరమైన మనస్సును నేను కలుగు చేస్తాను. అది ఈ సంవత్సరం నువ్వు పొందుకొని ఒక స్థిరమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందుకో అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ఈ వాగ్దానం మీ జీవితంలో పొందుకున్నట్లుగా ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది చేత మోసపోయావో, ఎంతమందిని మోసం చేశారో, ఇక చాలు, వీటన్నిటిని ఆపుకొని ఒక స్థిరమైనటువంటి మనస్సును నీవు కలిగి ముందుకు వెళితేనే నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థనలో ఏకీభవించి నీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఇప్పటి వరకు గడిచిన సంవత్సరాలలో అయ్యా అస్థిరమైనటువంటి మనసుతో, అస్థిరమైనటువంటి మాటలతో ఒకవేళ ఉన్నారేమో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా వారి పాపములను దోషములను తుడిచివేసి విముఖుడు కమ్మని అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా వారికి శుద్ధ హృదయమును దయచేయండి నాయన. మీరు మాత్రమే దయచేయగలరు ప్రభువా. మీరే నిషిద్ధమైనటువంటి ఏవి కూడా వారిలో లేకుండా శుద్ధమైన హృదయాన్ని దయచేసి స్థిరమైన మనస్సును వారి అంతరంగములో కలుగ చేసి ఆశీర్వదించుదురుగాక. యేసునామమున అడుగుచున్నాం ప్రభువా, మీరే సహాయం చేయండి అయ్యా. బిడ్డలు నాయన తండ్రి అస్థిరమైనటువంటి ఉద్యోగాలలో ఉన్నారేమో, అస్థిరమైనటువంటి స్థలములలో నివాసం చేస్తున్నారేమో, అయ్యా మీరే సహాయము చేసి మీ బిడ్డలకు స్థిరమైనటువంటి జీవితాన్ని, మనస్సును, కుటుంబాన్ని, బంధమును కలుగచేసి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి స్థిరమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీరు ప్రార్థన చేసుకుంటూ మాకు మీ ప్రార్థన అవసరం తెలియపరచండి. నేనే మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, God bless you all. Praise the Lord.